ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. పూజ ఏమంటాం, సమర్పణ ఏమంటాం, ఏదో ఒకటి ఏదైనా పత్రి వేయాలని అర్థం. చూతపత్రం అంటే మామిడాకు అండి. మామూలుగా మామిడి చిగురు గొంతు శ్రావ్యంగా ఉండాలంటే, అంటే కోయిల గొంతు బాగుంటుంది కదా, ఏమన్నా గొంతు బాగుందంటే కోయిల భలే ఉంది అంటాం కదా. ఎందుకు కోయిల గొంతు బాగుంటుందంటే కోయిల మామిడి చిగురు తింటుంది, మామిడి చిగురు లేత చిగురు తింట తల్లి, వసంతకాలంలో వచ్చే మామిడి చిగురు తింట తల్లి ఏంటి, తినడం వల్ల గొంతు శ్రావ్యంగా ఉంటుంది. మామూలుగా మనకు కూడా గొంతు బొంగురుగా ఉందనుకోండి, మామిడి చిగురు తింటే తగ్గిపోతుంది
తేడా కనపడుతుంది.
వెంటనే. తెలుసు కదా,
తోట అంటే తోట అంటే వెళ్ళి దేవుడు ఆ చిగుళ్ళు నోట్లు వేసుకుంటూ ఉంటాను నేను, చాలా ఫ్రీగా ఉంటాను.
పెట్టేసుకుంటే గొంతు ఫ్రీ అయిపోద్ది అనమాట అండి. ఒక్క కేసు నాకు ఆ మధ్య ఆయనకి గొంతు పట్టేసి వాయిస్ తగ్గిపోయింది, ఇంకా వాయిస్ రావట్లేదు సరిగా. ఆయన చాలా బిజినెస్ మ్యాన్ మామూలుగా అయితే, ఆయనకి ఏదో అంటే నాకు నా దగ్గరకు వచ్చారు ఆయన, అదే బిజినెస్ ఉంది, అది ఏంటంటే ఇంకా అది ఆ వాయిస్ లేక సరిగా ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి మొత్తం వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ కూడా డాక్టర్లే వెళ్ళి వోకల్ కార్డ్ సర్జరీ అంటే ఆర్టిఫిషియల్ చేసుకోవడానికి కూడా రెడీ అయిపోయారు అనమాట. రెడీ అయిపోతే ఇంకొక ఆవిడ ఏంటంటే అది కాదు, ఆవిడ డాక్టర్, అలా కాదు ravivarma గారు ఇది మామిడి చిగురు చెప్పారు, ఒకసారి తింటే అయ్యి అని చెప్పారు ఆయనకి. చెప్తే అన్నీ అన్నీ అడిగేసి సర్జరీ కూడా దాని గురించి మాట్లాడుకున్న తర్వాత అందాక ఎందుకు కొంచెం వెయిట్ చేద్దాం, ఏదో ravivarma దాంట్లో వీడియోలు ఏమైనా ఎతికే ఆవిడ ఏదో మామిడి చిగురు చెప్పారు ఆయన ఒకసారి తిని చూడని చెప్పేసి ఆయనకి ఆయనకి అప్పుడే రెండు మూడు నెలల నుంచి ఐదారు నుంచి ప్రాబ్లం ఉంది, తిరుగుతున్నారు, సఫర్ అవుతున్నారు, తగ్గట్లేదు. మామిడి చిగురు తిన్నాడండి, సెవెంటీ పర్సెంట్ తగ్గిపోయింది. తగ్గిపోయింది. అదే వచ్చారు ఆయన. ఎందుకు వచ్చానంటే ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కదా మీ తగ్గిస్తాను వచ్చాను అంటే సర్జరీ దాకా వెళ్ళిపోయిన అది మామిడి చిగురు తింటే పోయింది. అది కూడా మనం ఎవరో చెప్తే తెస్తే పోయింది దానికి. అలా ఏంటంటే మామిడి చిగురు తింటే గొంతు బొంగురు పోద్దండి, గొంతు శ్రావ్యంగా ఉంటుంది. గొంతు పట్టేసిన దగ్గు రంపు వచ్చేసి గొంతు బొంగురుగా పోయింది అనుకోండి, మామిడి చిగురు తింటే సెట్ అయిపోద్ది. మామూలుగా కూడా కొంతమందికి సడన్గా వాయిస్ ఎందుకు మారిపోద్ది, అది ఇంకెన్ని చేసినా తగ్గదు. కానీ వాళ్ళు కూడా మామిడి చిగురు తిన్నారనుకోండి, రోజు ఆ లేత చిగురు తింటే, రోజు తింటే ఆ వాయిస్ మరి గొంతు సెట్ అయిపోద్ది, చాలా పవర్ఫుల్. మామూలుగా పిత్తం అంటాం, అంటే వేడి శరీరం అంటాం. మామూలుగా బాగా వేడి చేయడం వల్ల అదే వేడి శరీరం, లావుగా ఉన్న వాళ్ళు మామిడాకులతో ఇస్తర కుట్టుకుని, మామిడాకుల ఇస్తర కుట్టుకుని ఆ ఇస్తరలో భోజనం చేశారనుకోండి, అంటే మామిడాకు ఇస్తర కుట్టడం కొంచెం కష్టమే, కాకపోతే ఏంటంటే ఇస్తర కుట్టుకుంటాం, కింద పళ్ళు పెట్టుకుంటాం కారిపోకుండా, అంటే మామిడాకులో తిని తింటాం ఉంటుంది. చేసి ఆ మామిడాకు ఇస్తరలో భోజనం చేస్తే ఒళ్ళు తగ్గిపోతాడు, వేడి తగ్గిపోద్ది, పిత్తం పిత్తం బ్యాలెన్స్ అవుద్ది అనమాట. అంటే ఒబెసిటీ లేదు అవుతుంది. బ్లడ్ మోషన్స్ అవుతున్నాయి అనుకోండి, మామూలుగా మామిడాకులు, నేరేడాకులు, మామిడాకులు నేరేడాకులు లేత అనమాట. నూరేసి ఇంతకుముందు మజ్జిగ వేసి తాగితే ఓ డోసు తగ్గిపోద్ది. రెండు మామిడాకులు, లేత నేరేడాకులు రెండు నూరేసి ఓ మూడు మాత్రలు చేసుకొని మజ్జిగతోటి పొద్దునొకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, ఫినిష్. బ్లడ్ మోషన్స్ తగ్గిపోతాయి. మన పచ్చాకులు లేవు, ఏం చేస్తాం ఇప్పుడు? మామిడాకులు నేరేడాకులు ఎక్కడ వెళ్ళినప్పుడు కలెక్ట్ చేసుకుని చిగుళ్ళు ఎండబెట్టి పొడి చేసి ఉంచుకుంటాం ఇంట్లో. సంవత్సరం ఒక ఆరు నెలలు ఉంటుంది, పొడి పాడవద్దు. ఎప్పుడైనా వస్తే వేసుకుంటుంది. ఇప్పుడు ఏమీ లేదు, ఊరికనే వేసుకున్నా సరే బాగుంటుంది, డైజెషన్ అయితే బాగుంటుంది, ఈ గొంతు బాగుంటుంది, అలా అన్నమాట. మోషన్ అది ఫ్రీగా అవుద్ది, జనరల్గా వేసుకోవచ్చు. అలా మామిడాకులతో టూత్ పేస్ట్ చేసుకోవచ్చు. మామిడాకులతో కూడా మామిడాకులు ఎండబెట్టేసి, అంటే ముదర లేత ఏం లేదు, పండినాకు ముదరాకు లేతాకు అన్నీ కలిపేసి ఆకులు ఎండబెట్టేసి శుభ్రంగా, అంటే శుభ్రంగా ఉండాలి ఆకు, పురుగు పట్టడం కన్నా బాగున్న ఆకు ఎండబెట్టేసుకుని అయినా ఓ రోజు ఎండబెట్టేసి పొడి చేసేయండి. పొడి చేసి ఒక వంద గ్రాములు ఆకులు, ఒక పది గ్రాములు దాల్చి, ఒక ఐదు గ్రాములు యాలకులు వేసి పొడి చేసేయండి. కొద్దిగా పది గ్రాములు ఉప్పు వేసి పొడి చేసి ఉంచుకోండి. పొడి చేసి దాంతో తోముకుంటే దంతాలు గట్టి పడతాయి, దంతాలు కదలడం, నొప్పులు, దంత సమస్యలు ఏం రావండి. చిగు దంతాలు గట్టిగా ఉంటాయి, ఎప్పటికీ దంతాలు ఊడిపోవండి, స్ట్రాంగ్గా ఉంటాయి, దంత సమస్యలు రావు. మామిడాకులు వంద గ్రాములు మామిడ మామిడాకులు, పది గ్రాములు దాల్చిన చెక్క, ఒక ఐదు గ్రాములు యాలకులు, పది గ్రాములు ఉప్పు అన్నీ వేసి పొడి చేసేయండి. వేసి జల్లించేసుకోండి. అది టూత్ పౌడర్. మీరు బ్రష్ పేస్ట్ చేసేసుకున్నా పర్లేదు, ఆ తర్వాత కొంచెం వేసి రుద్దేశారనుకోండి సెట్ అయిపోద్ది. అంటే కొంతమంది ఆ ఫీలింగ్ ఉంటుంది, <laughs> ఈరోజు ఆ టేస్ట్కి అలవాటు పడిపోయాం కదా చాలామంది, కొంతమందికి ఉంటుంది ఎలాగ ఇది మానాలా ఇది మానాలా, అలా కూడా అక్కడ ఏదోలాగా మానేస్తే మరీ మంచిది. మానేస్తే శుభ్రంగా ఇదే తోముకున్నారు అనుకోండి బెస్ట్. అలా మనకి దంతధావనం అంటే పళ్ళు తోముకోవడానికి మనకి ఒక పన్నెండు రకాల పందుపుల్లలు ఉన్నాయండి. అవన్నీ ఉత్తరాన్ని కూడా పందుపుల్లే వాడచ్చు.
ఆ, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. ఫస్ట్ నుంచి హైదరాబాదేనండి, కానీ మా హస్బెండ్ జర్మనీలో చేస్తారండి.
ఓకే
అయితే ఫైవ్ ఇయర్స్ అక్కడే ఉన్నాము.
ఓకే
వన్ ఇయర్ మాత్రం ఇక్కడికి రావడం వచ్చింది. అప్పుడు నాకు కొద్దిగా ఆ, కొద్దిగా బీపీ అది కొద్దిగా ఎక్కువైందండి.
ఓకే.
తర్వాత సార్ యూట్యూబ్ వీడియోస్ చూసి, ఆ, నాకు షుగర్ రాలేదు, మా ఫాదర్కి మా మదర్కి అది తగ్గిపోయిందండి.
షుగర్ ఏదన్నారు, బీపీ ఏదన్నారు, ఫాదర్ కాదు నీకు బీపీ డిప్రెషన్.
డిప్రెషన్ కూడా తగ్గిపోయింది. తగ్గిపోయేటప్పటికి ఇంకా మా ఫాదర్ మా మదర్ని మాత్రం నేనే దగ్గరుండి తీసుకుని వచ్చాను అనమాట. సా సార్ వీడియోస్ చూస్తే అసలు ఎంత ధైర్యం వస్తుందంటే చాలా బాగా అనిపించిందండి మాకు.
ఈ క్యాంప్ ఎలా ఉంది రెండు రోజులు?
క్యాంప్ మాత్రం సూపర్ అండి. అసలు ఎక్కడ చూడలేదు మేము ఇలాగా. ఒక డాక్టరు మన దగ్గరకి వచ్చి ఒక గురువుగారి లాగా, ఒక ఎలా ఎలా చెప్పాలో తెలీదు, ఒక ఫ్రెండ్ లాగా అన్నీ దగ్గరుండి చూపెట్టడం, ఆ మెడిసినల్ ప్లాంట్స్ని చూపెట్టడం, అవన్నీ చాలా బాగా అనిపించింది అండి. అసలు ఎప్పుడు మేము మౌంటైన్స్ ఎక్కడం ఇవన్నీ ఏంటి గూగుల్లో చూడడం ఇవన్నీ కానీ అసలు మాకు తెలియదు ఇలాగా. అలాగా ఎక్కడం ఇవన్నీ ఎక్కేసాం.
ఇప్పుడు స్వయంగా ఎక్కేసారు ఇప్పుడు.
అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా ఇంకా వంటలు అయితే ఇంక చెప్పనక్కర్లేదండి. ఇంకా అంటే చాలా మెడిసిన్స్ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చామండి మేము. అంటే అలోపతి మా ఫ్యామిలీలోనే చాలామంది డాక్టర్స్ ఉన్నారండి, కానీ సరైన మెడిసిన్ అనేది మనకి అందట్లేదండి. ఈ డాక్టర్ గారు మాత్రం సూపర్ అండి. అసలు నాకు మాటలు రావట్లేదు నాకు అసలు. అలాగా చాలా బాగా బాగా తగ్గుతున్నాయండి, బాగా నమ్మకం వస్తుందన్నమాట. అందుకనే నేను పట్టుబట్టి మేము వెళ్ళిపోయే లోపల మా ఫాదర్కి మా మదర్కి చూపెట్టాలని తీసుకుని వచ్చాను అనమాట. తీసుకుని వచ్చాను. డాక్టర్ గారు బాగా ఏంటి డెఫినెట్గా తగ్గుద్ది అని అన్నారు. ఇంక మాకు సపోర్ట్ వచ్చింది, మాకు బాగా నమ్మకం వచ్చింది అనమాట, డెఫినెట్గా తగ్గుద్ది అని. కజిన్ అమెరికాలో ఉంటారండి, వాళ్ళ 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 మదర్ కూడా బాగాలేదండి. వాళ్ళ మా ఫాదర్ కూడా డాక్టరేనండి, కానీ తగ్గలేదండి. అంతా చూపెట్టేశారు కానీ ఎక్కడ తగ్గలేదండి. అప్పుడు మీ క్యాంప్కి వచ్చి మొన్న లాస్ట్ వీక్ తీసుకుని వెళ్ళారనమాట మెడిసిన్.
హైదరాబాద్. ఓకే ఓకే
ఇంకా అక్కడ కూడా ఎవరు తగ్గదని చెప్పారండి.
ఓకే
నేనే వీడియోస్ పంపించి డాక్టర్ గారి గురించి చెప్పి పంపించాను.
ఓ మంచిదే, తగ్గిపోద్ది. ఓకే నమస్తే.
thanks అండి.
మా అబ్బాయి శ్రీవిన్ two and half years type one diabetic, ten days back diagnose అయింది. మా కజిన్ జ్యోతుల సతీష్ గారని, సౌజన్య గారు, వదిన గారు, వాళ్ళిద్దరూ సా సార్ ఫాలోవర్స్. కోటీశ్వరుడు, మానవత్వం రూపేణా ఆయన కోటీశ్వరుడు. ఆయన సెవెన్ ఇయర్స్ నుంచి చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు అని డబ్బులున్నా కూడా. ఆయన సార్ దగ్గర రెండు నెలలు రెండు నెలలు మందులు వాడి ఆయన ప్రాబ్లం క్లియర్ అయింది. ఆయన భరోసా ఇచ్చారు నాకు, సార్ దగ్గరికి వెళ్తే నీకు సొల్యూషన్ ఉంటుందని. మా బాబుకి ఇలా టెన్ డేస్ బ్యాక్ డయాగ్నోస్ అవగానే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఏం చేయాలో తెలియలేదు. సార్ దగ్గరికి వచ్చాక కాస్త హోప్ వచ్చింది. సార్ భరోసా ఇచ్చారు, ninety nine hundred percent guarantee, కంగారు పడద్దు అని చెప్పేసి. ఆబా దాంతో కొంచెం ధైర్యంగా ఉన్నాను అండి. Thank you sir, చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఈ ట్రిప్ ఎలా ఉంది? క్యాంపు?